ఏందంటే ఇప్పుడు రేపు 7 గంటలకు చాలా అయిన ఎలక్షన్లకు ఏంటంటే షెడ్యూల్ రెడీ, షెడ్యూల్ అయితే వచ్చేసింది ఆల్రెడీ. షెడ్యూల్ ఆల్రెడీ మాకు పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వచ్చింది. ఏంటంటే ఈసీ బాగా డ్రోన్లు పరిపాలన చేస్తుంది. అక్కడ ఇక్కడ పరువులు ఇక్కడ కాకుండా ఏం ఇష్యూలు కాకుండా అని అయితే ఈసీ నిర్ణయిస్తుంది. ఏంటంటే మొత్తం అయితే భాగంగా అయితే మనకు ఈసీ నిర్ణయం తీసుకున్నది. దీని భాగంగా మీరందరికీ చెప్తున్న విషయం ఏంటంటే ఈ ఈసీ నిర్ణయం తీసుకున్న విషయంలో కేంద్ర బలాలు, రాష్ట్రాల బలాలు ఉంటాయి కంపల్సరీ. ఏంటంటే ఏవైతే సూచనలు చెప్తుర్రు అంటే అక్కడ ఏం మార్పు చెప్తుంది ఏందన్నట్టు ఆ విషయం చెప్తుర్రు. అంటే మీకు కేంద్ర బలాలలో వాళ్ళ కూడా ఇవన్నీ రావాలి, వాళ్ళు కూడా చెయ్యాలి అని చెప్తుర్రు. ఏంటంటే అక్కడ డ్రోన్లతో అయితే పర్యటన చేస్తుర్రు. డ్రోన్లతో మొత్తము పరివారణ మొత్తం చూసుకుంటారు. అక్కడ మొత్తము ఒక స్టేడియంలో జరుగుతుంది. పొద్దున జరిగే ఎన్నికల ప్రకారం అయితే 4 లక్షల ఓటింగ్ జనాభా ఉన్నారు. ఆ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మొత్తము ఒకటే కాన్స్టెన్సీ మొత్తం అంటే పర్సన్స్ మీద తీసుకున్నారంటే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇవైతే మొత్తము ఎవరికి ఏం కాకుండా మొత్తం అయితే చర్యలు అయితే తీసుకున్నారు. అక్కడ మొత్తం వాళ్ళు వాళ్ళ అక్కడ మొత్తం ఉన్నారు. రేపు జరిగే ఎలక్షన్ అయితే ప్రకారం అయితే వాళ్ళందరూ అయితే ఆడ పకడ్బందీగా అయితే మొత్తము సిద్ధం చేస్తారు. ఏంటంటే నేను చెప్పే జనంకు అందరూ వచ్చి ఓటేయుర్రి, పొద్దున వచ్చి ఓటేయుర్రి, ఓటు వినియోగించుకోర్రి. అన్ని విధాలుగా నేను చెప్తున్నా, మీ అందరైతే గమనించాలని చెప్పుర్రు. మీ అందరికీ ఏంటంటే ప్రజలు మీరు స్వచ్ఛంగా వచ్చి అందరికీ ఎవరికి మీ మద్దతు చెప్తారో వాళ్ళకైతే తెలుపుర్రి. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మంచిగా మన ఓటింగ్ ఎక్కువ శాతం ఉంటే అది మంచిగా ఉంటుందని నేను కోరుతున్నా. ఎందుకంటే అందరికీ ఓటు వచ్చే అధికారం ఉండి అండ్ పిల్లలు మన ఏంటంటే చదువుకునే విద్యార్థులు, చదువుకున్న అమ్మలు, అక్కలు వీళ్ళందరికైతే అందరైతే పొద్దున్నే వచ్చి 7 గంటలకు చాలే ఓటింగ్ నుంచి సాయంత్రం జరిగే ఓటింగ్ వరకు అందరైతే స్వచ్ఛంగా వచ్చి ఓటు వినియోగించుకోర్రి. అందరు మీ ఓటు వినియోగించుకుంటే బాగుంటుందని కోరుతున్నా. ఏంటంటే ఇదైతే బాగా ఈసీ బాగా సీరియస్ తీసుకున్నది. పకడ్బందీగా జరుగుతున్న ఎలక్షన్కి అయితే అందరైతే డ్రోన్ల బట్టి ప్రయాణిస్తారు. అంటే ఎవరు పొలవలు కావద్దు, డబ్బుల విషయంలో, డబ్బు విషయం పంచుడు, ఏ పార్టీ పంచుడు, ఆ పార్టీ పంచుడు అంటే అట్లా చేయొద్దని వాళ్ళు మొత్తం ఈసీ అయితే నిఘా పెట్టింది. పోలీసు వాళ్ళు అయితే మోహరించిర్రు. రాష్ట్రాలు అండ్ కేంద్ర బలంతో అయితే మొత్తము ఈ ఎన్నిక అయితే బాగా టఫ్ అండ్ ఫైట్ నడుస్తుంది ఎన్నిక అయితే ఇది. ఏంటంటే మనం తెలంగాణ ప్రజలు మొత్తం చూస్తారు, ఏంది ఏం సంగతి ఎట్లుంటుంది ఇది ఆ విషయం ఎలా ఉంటుందని మొత్తం అయితే వీళ్ళు చేస్తారు. ఇదైతే నేను చెప్తున్నా. మరి ఈ రేపు ఎలక్షన్ జరిగే మన తెలంగాణలో జరుగుతున్న ఎలక్షన్లు ఇది. మొత్తము అయితే ఈ మొత్తం 4 లక్షల ఓటర్లు ఉన్నారు. 4 లక్షల ఓటర్లకు అయితే జరుగుతున్న ఇది ఎన్నిక. ఈ ఎన్నికలో అన్ని విషయాల్లో ఏంది ఏం సంగతి అన్నీ అయితే ఈసీ అయితే గమనిస్తుంది. అన్నీ ఎక్కడెక్కడ ఏంది ఎన్ని బూతులు అయితే పెట్టిర్రు, అల్లే బూతులు అయితే పెట్టిర్రు బాగా. ఏంటంటే ఏ ఏ బూతుకు ఎంతమంది, ఏంటిది ఏంటి పోలీసు వాళ్ళు, ఏంటిది ఎక్కడ ఏంది విషయాలు అయితే మొత్తం ఈసీ అయితే నిర్ణయం తీసుకున్నది. ఈసీ ఎక్కడ పెట్టాడు, ఏంది ఏంది పర్యావరణం ఏంది, డ్రోన్లతో అయితే పరిశీలిస్తుంది మొత్తం డ్రోన్లు. మళ్ళీ ఓటర్లు కార్డు ఏంది, ఆ కార్డు ఎలా చూసుడు, ఆ కార్డు చెక్ చేస్తారు, ఆ కార్డు ఈయనదా లేదా, ఓటు ఈయనదా కాదా అని ఇవి ఈసీ నిర్ణయిస్తుంది. అంటే కొన్ని దొంగ ఓట్లు వస్తాయని అంటారు. ఆ దొంగ ఓట్ల కారణంగా కొన్ని ఆల్రెడీ ఈ బీజేపీ అంటుంది, కాంగ్రెస్ అంటుంది, టీఆర్ఎస్ అంటుంది. ఇటువంటి ఆ విషయాలలో ఈసీ అయితే బాగా బాగా కండిషన్లు అయితే చాలా అయినాయి. ఏంటంటే ఈసీ చూసుకుంటా ఒక్కొక్కరిని ఓటర్ కార్డు చూసుకుంటా లోపలికి పంపిస్తా అని ఆ సమాచారం అందింది నాకైతే. ఇప్పుడు మీకు చెప్తున్న మీ అందరికీ ఓటు వినియోగించుకోర్రి, సత్సంగా రండి ప్రజలందరూ వచ్చి ఓటు ఎవరికో మీ మీ అభ్యర్థికి మీరు ఏందో ఏందో విషయము అది మీరు, ఎందుకంటే నేను చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా ప్రాబ్లం జరుగుతుందని మీకు చెప్తున్నాం. ఇవన్నీ అయితే మీరు ఇవన్నీ నిర్ణయించుకోవాలి, మీరే ఇవన్నీ చూసుకోవాలి అని చెప్తున్నాం మీ అందరికీ. అర్థమైందా ప్రజలారా? మీరే స్వచ్ఛంగా వెళ్ళి ఓటు వినియోగించుకోరి. అక్కడ జరుగుతున్న సమస్యలు, అక్కడ జరుగుతున్న ఏమున్నది ఏంటి సంగతి అని గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను మీ అందరికీ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పార్టీల మధ్యలో జరుగుతున్న పరిణామం అయితే బాగా ఘోరం ఉంది. పార్టీలు అయితే ఇలా చేస్తారు. ఏంటంటే ఇవి
نو بیا خو دې څه پاکستاني د ځانه سره اخیستلې یې، نو چې ځان
జరుగుతున్న పరిణామాలు అయితే మీరు చూస్తున్నారు కదా, మన తెలంగాణలో ఎలా చేస్తున్నారు ఏంటిది అన్నట్టు. అంటే ఇవి ఎప్పటి జరుగుతుంది ఏంటిది అన్నట్టు మేము చూస్తున్నా. నేను ఈ 2-3 రోజుల నుంచి చూసే రిజల్ట్ ప్రకారం అయితే రిజల్ట్ ఇవన్నీ బాగా టఫ్ అండ్ ఫైట్ నడుస్తుంది ఈ ఎలక్షన్ అయితే. ఎలక్షన్ కోసం ఎందుకంటే జరుగుతున్న పరిణామం అయితే మనం చూస్తున్నాము. ఎలక్షన్ ఎలా జరుగుతుంది ఏందన్నట్టు మీరు అందరు చూస్తున్నారు కదా.
زما چل ورسوي، خو ما ما سره دغه چل و
నేను ఎన్ని రోజులు చూస్తున్నది ఎలక్షన్ ఎలా ఇలా ఇలా అవుతుందని మనకు తెలుసు.
چې دلته ما دا خلکو روپۍ ورکړي، هغه ته راته ویل چې نه، ما خو بل چا ته ورکړ.
ఏంటంటే సూచన ఏంటంటే మీరు గమనించుర్రి అన్నీ ఏంది ఏం సంగతి అక్కడ గమనించుకొని మీరైతే ఎలక్షన్ మీద ఓటు వేయరని చెప్తున్నాను మీ అందరికైతే. ఓటు సవ్యంగా వెయ్యూరి అందరూ, ఎవరు ఇంటికాడ ఉండి వేయకూరి, పోయి ఆడుకోయి ఓటు వేసి వినియోగించుకోర్రి. మీ అమూల్యమైన ఓటు మన ప్రజలకు ఒక ఓటు పోతే బాగుండదని చెప్తున్నా మీ అందరికీ. అందరూ ప్రశాంతంగా ఓర్రి, ప్రశాంతంగా ఓటేసి మీ ఓటు వినియోగించుకోర్రి. అందరూ ఆడ ఉన్న మీ ఆడ అధికారులు విధికారులు అన్నీ చూస్తారు. చూసి మీకు ఏంది మీ కార్డు, ఎలక్షన్ కార్డు చూస్తారు. అవన్నీ మీరు చూసినాక తర్వాతనే అవుతుందని చెప్తున్నా మీ అందరికీ. ఇది నేను చెప్తున్నా మీ అందరికీ విషయము, ఇది నేను చెప్పే విషయము. అర్థమైందా? ఇది గమనించుకోర్రి. అర్థమైందా? ఇవన్నీ అక్కడ పోయిన అక్కడ ఏంటంటే అక్కడ పోలీసు వాళ్ళు మొత్తం మోహరించుకుంటారు. పోలీసు వాళ్ళు మొత్తము పోనీయరు. అంటే మొత్తం అక్కడ అలో లేదు ఎవరిని, బీఆర్ఎస్లైనా కాంగ్రెస్ అయినా ఎవరు అక్కడ ఎవరిని కార్యకర్తలు అలో లేదు. అర్థమైందా? అక్కడ మొత్తం ఈసీల వాళ్ళ మీద పరిహారం ఉంటుంది. కానీ ఓటింగ్ రోజే వాళ్ళని అక్కడ పిలుస్తారు, ఓటింగ్లు ఇప్పుతారు. ఎవరికి ఎంత వచ్చింది ఏంది వచ్చిందని అప్పుడే అప్పుడే వెళ్తుంది. అర్థమైందా? 14 తారీఖే మనకు రిజల్ట్ వస్తుంది. ఇలా రేపు ఓటింగ్ కదా, మొత్తం రిజల్ట్ 14 తారీఖు వస్తుంది మన రిజల్ట్. ఆ రిజల్ట్ కోసము ఇప్పుడు మనం ఇక్కడ చేస్తూ ఇప్పుడు ఇవాళ రేపు ఆ 7 గంటలకు చాలా అయ్యి మన సాయంత్రం 6 గంటలకు అయిపోతుంది, ఎలక్షన్ అయిపోతుంది ఇక. అర్థమైందా? ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే మనకేమన్నా రిజల్ట్ మనకు తెలుస్తుంది, ఏంది ఏం సంగతి, ఎవరికి ఎంత వచ్చింది ఏంటిది అన్నట్టు అది మనకు తెలుస్తుంది. మీరు నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పేది ఇది ప్రకారము అక్కడ ఎవ్వరు ఒక 10 కిలోమీటర్ తక్కువ ఎవ్వరు అక్కడ అలో లేదు. ఎవ్వరు అక్కడ ఏము పొలవలు దారి తీయద్దు, ఎవరు డబ్బులు వంచద్దు ఏంది అన్నట్టు మొత్తం నైట్ మొత్తము ఈసీ మొత్తం పోలీసు వాళ్ళు మొత్తం అక్కడ జూబ్లీహిల్స్ అన్ని గల్లీ గల్లీకి మొత్తం ఉంటారు. ఎందుకుంటారంటే చూస్తారు అక్కడ ఏమన్నా డబ్బులు వంచుతురా లేదా అవన్నీ చెక్ చేస్తారు. చెక్ పోలీసు వాళ్ళు మొత్తం ఆ ఊళ్ళల్లో కంపల్సరీ ఆ మొత్తం కాన్స్టిట్యున్సీలో మొత్తం ఉంటారు. ఇవాళ నైట్ నుంచి చాలా అవుతుంది ఇవాళ. అర్థమైంది? వాళ్ళ అండర్ వెళ్ళిపోతుంది, మన అండర్ ఏముండదు, మొత్తం వాళ్ళ అండర్ నడుస్తుంది. అర్థమైందా? ఇది మన ఎలక్షన్లో జరుగుతున్న ప్రాబ్లము. ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు రేపు కదా, పొద్దున్న 7 గంటలకు మీ అందరైతే స్వచ్ఛందంగా వెళ్ళి స్వచ్ఛందంగా అందరూ ఓటు వినియోగించుకోర్రి, ఎవరు ఉండకుర్రి అంటున్నా, ఇంటికాడ ఉండకుర్రి, అందరైతే మీరు చూడుర్రి. అర్థమైందా? నేను చెప్పేది ఏ పార్టీ గురించి చెప్తలేను, ఏ దేని గురించి చెప్తలేను. అది ప్రజలు డిసైడ్ చేస్తారు, ఎవరు ఏంది ఏంటి సంగతి అన్నట్టు అన్ని ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎవరిదాకా మనం ఏం డిసైడ్ చేయలేము, మనం ఏం చెప్పలేము. అర్థమైందా? మేము కూడా ఏం చెప్పలేము. అర్థమైందా? మాకు సమాచారం ఎట్లెట్లా వస్తే అట్లట్లా మేము సమాచారం అయితే మీకు ఎప్పటికప్పుడు మేము పెడతాము. అప్డేట్ ఏది న్యూస్ వచ్చినా, ఏది జరిగినా, ఏ జరిగినా, ఏం విషయం జరిగినా మీకైతే విషయం అయితే చేరవేస్తున్నాం. అర్థమవుతుందా? ఇదైతే గుర్తుపెట్టుకోరు, ఇదైతే మీరే చూడుర్రి. అర్థమవుతుందా? మీరందరైతే ఏంది ఏంది అన్నట్టు అంటున్నా. నేను అడుగుతున్న ప్రజలకు చెప్తున్నా, దొంగ ఓట్లు వస్తున్నాయట, దొంగ ఓట్లకి వెళ్ళి కొంచెం ప్రాబ్లం జరుగుతాయట. ఆ దొంగ ఓట్లకు వెళ్ళి కొంచెం చూడుర్రి. ఏంటంటే మనకు దొంగ ఓట్లు బాగా వెళ్ళినాయట, అది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. మీరు అందుకని చెప్తున్నా, మంచిగా మీరు ఐడి కార్డు తీసుకుపోరి, ఓటర్ ఐడి కార్డు కంపల్సరీ మీ ఒరిజినల్ తీసుకోవాలి. మీకు ముందు పోతే మంచిగా ఉంటుంది, జనం బాగున్నారు, ఓటు అవుతుందని అని కొన్ని సమాచారం నాకు అందింది. ఇవైతే కొంచెం మీ పేరు మీద ఓటు అయిపోయింది, అదే అయిపోయింది, కొంచెం అని ఇష్యూ జరుగుతాయి. అవి ముందు పోయి వేస్తే బాగుంటుంది అని చెప్తున్నా. మీ అందరైతే గమనించుకోరి, మీ అందరైతే చూడుర్రి. ఎందుకంటే మనకాడ జరుగుతున్న కొన్ని జరుగుతున్నాయి, అసలు జరగకుండా మనం పొలవాలు పెట్టకుర్రి. మన ఓటుని సత్సంగా మనం వేసి రావాలి. అర్థమైందా? ఎవరో అన్నారు, ఎవరు చేస్తారు, ఎవరో పెట్టురు అని మాకు అవన్నీ పెట్టుకోకుర్రి. మీ ఓటే మీకు ఒక గుర్తింపు, మీ ఓటే మీకు సత్యము ఉంటుంది అని నేను చెప్తున్నా. మీ అందరికైతే, మీ అందరైతే విషయం అయితే మీ అందరికీ తెలుసు ఏంది అన్నట్టు అన్నీ మీకు అందరు చూస్తారు. ఇక్కడ ఏమంటున్నా, జై అన్న, జై తెలంగాణ, జై కేసీఆర్ అంటుండు ఇక్కడ అన్న. హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అన్న, అంతా బాగే. అది మనం డిసైడ్ చేయమన్నాం, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఏ పార్టీ రావాలనో ఏం రావాలన్నా ప్రజలు డిసైడ్ చేస్తారు. మనకైతే మనకు రిజల్ట్ అయితే చెప్తాము, రిజల్ట్ ఎప్పుడు వస్తుందో, రిజల్ట్ అయితే ఓటింగ్ ఎంత శాతం అవుతుందో తెలియదు. ఇంకా మన ఓటింగు 100%, 70% అది మనకి ఇప్పుడు తెలియదు. మనకు రేపు సాయంత్రం మనకు ఓటింగ్ ఎంత వస్తుంది ఏందన్నట్టు మొత్తం మనకు డీటెయిల్స్ వస్తాయన్న. ఆ ఓటింగ్ ప్రకారమే చెప్తాను. రేపు నా లైవ్లో చెప్తాను. ఇవాళ లైవ్లో ఏంటంటే మనకు ప్రజల్ని పలవల పెట్టద్దు, ఎవరు ప్రజల్ని ఇలా ఇవి జరుగుతున్నాయని నేను మాట్లాడుతున్నా. అక్కడ ఇప్పుడు మొత్తము మన ఈసీ దగ్గర ఉంటుంది. ఏదున్నా వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు వాళ్ళే ఆల్రెడీ వాళ్ళ అండర్ పోయింది. ఏదున్నా ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో, 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 7 కాన్స్టిట్యున్సీల ఓటింగ్ ఉంది కదా, 4 లక్షల ప్రజలు ఉన్నారు. వాళ్ళే మొత్తం వాళ్ళే పోలీసులు మొత్తం చూసుకుంటారు. వాళ్ళే మొత్తం చూసుకుంటుంది, మొత్తం వాళ్ళే పరివర్తన చేస్తారు. ఏం అక్కడ ఏం జరిగినా, ఏం ఇష్యూలు జరిగినా వాళ్ళు మొత్తం 10 ఎక్కడున్నా వాళ్ళు చూసుకుంటే బాధ్యత వాళ్ళదే. మన ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళే మొత్తం ఏదున్నా వాళ్ళే చూసుకుంటారు. మనం ఏం చూడరాదు, అర్థమైందా? ఇది మన ఏ పార్టీ ఏది రౌండ్ ఉన్నా, ఏది చేసినా అక్కడ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కేంద్ర బలాలు పోలీసులు వస్తారట, వాళ్ళు కూడా సమాచారం వేసారు. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా మతలబు చేస్తా అని కేంద్ర బలాలను ఇంకా పిలిపిస్తారు, వాళ్ళు పిలిపించి చేస్తారని చెప్తుర్రు. కొంచెం న్యూస్లో కూడా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్రాబ్లం జరిగితే అక్కడ వాళ్ళు ఇంకా మొత్తం ఇద్దరు కలిసి చేయాలని ఆల్రెడీ చెప్పిర్రు ఆల్రెడీ. అంటే బీఆర్ఎస్ అండ్ ఇంకా బీజేపీ ఆల్రెడీ ఇటువంటి మతలబ్ జరుగుతుంది మన జరుగుతుందని వాళ్ళు అక్కడ నుంచి అక్కడ తెప్పిస్తుర్రు. పోలీసు వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. ఈసీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిరట. ఏ ఇష్యూ జరిగినా జల్దీ మన ఈసీ జల్దీ చేయాలని చెప్పిరట. ఇది కొంచెం నేను చూసిన, ఇదైతే మీకు అందరికి చెప్తున్నా, మీ అందరైతే గుర్తుపెట్టుకోర్రి. ఏదున్నా అది మనకు రేపు అప్డేట్ వస్తుంది. రేపు అప్డేట్ వస్తే మీ అందరికైతే నేను చెప్తాను కంపల్సరీ. ఏదున్నా, ఏ విషయం ఉన్నా ఎప్పటికప్పుడైతే నేనైతే మీ అందరికీ అందుబాటులో ఉంటాను. అందుబాటులో ఎప్పుడు ఏందన్నట్టు, ఎవరికి ఎంత వచ్చింది, ఎంత మెజార్టీ పోతుంది, ఎంత ఏంది అన్నట్టు మనం రేపు ఓటింగ్ అయిన తర్వాత మనం డిసైడ్ మాట్లాడదాం. ఇవాళ అయితే ఏంటంటే ఇక్కడ ఇవాళ నుంచి, ఇవాళ రాత్రి 12 o'clock నుంచి, రాత్రి 12 o'clock నుంచి మొత్తం ఈ నైట్ మొత్తం నుంచి వాళ్ళ ఈసీ అండర్ అయితే పోయింది. ఈసీ అండర్ పోయి వాళ్ళే చూసుకుంటారు, మనం ఏది ఉండదు ఇలా అన్నీ వాళ్ళే ఏది ఉన్నా ఎక్కడ మొత్తం గల్లీ గల్లీకి మొత్తం పోలీసు వాళ్ళు ఉంటారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇది ఒకటే ఎన్నిక కదా, ఈ పెద్ద ఎన్నిక ఇది ఒకటే కదా. 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 7 కాన్స్టిట్యున్సీలలో ఏమన్నా ఇష్యూలు జరుగుతున్నాయా, ఏమన్నా ఇష్యూలు జరిగితే మొత్తము పర్యవేణ డ్రోన్లు, మొత్తం డ్రోన్లు, సీసీ కెమెరాలు ఇవన్నీ మొత్తం పర్వాని ఇస్తుంది. అంటే ఎవరు వస్తారు, ఎవరు పోతారు, ఏం జరుగుతుంది, ఏందన్నట్టు ఈ మొత్తం అయితే చూపిస్తానికైతే గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఇక్కడ ఎన్నికల సంఘం అయినా మొత్తము చర్యలు తీసుకుంటుంది. ఎవరు అక్కడ 10 కిలోమీటర్ దూరం నుంచి ఎవరు ఇటు రావద్దని మొత్తం ఆంక్షలు పెట్టింది. 14 సెక్షన్ అయితే మొత్తం ఆంక్షలు పెట్టింది, ఎవరు రావద్దు, ఎవరు చేయొద్దని. ఖాళీ ఓటేసే వ్యక్తి రావాలి, ఓటేసే వ్యక్తి చెయ్యాలి. సినిమా ఇండస్ట్రీ అయినా ఏరైనా అందరైనా ఇక్కడనే ఓటేయాలి. ఓటింగ్ అయితే అందరూ స్వచ్ఛంగా అయితే రావాలి. స్వచ్ఛంగా వచ్చి అందరూ అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు అందరికైతే స్వచ్ఛంగా వచ్చి 100%గా ఓటింగ్ మొత్తం అందరు చేయాలని కోరుతున్నా. మీ అందరికీ నా తరపు నుంచి, నా అందరి తరపు నుంచి, నా ప్రజల జూబ్లీహిల్స్ అందరి ప్రజల నుంచి నేను ఈ విషయం చెప్తున్నా. ఎవరు గెలుస్తారా ఎవరు గెలరా అది మన చేతుల్లో లేదు, ప్రజల చేతిలో ఉంది. ప్రజలు ఎన్నుకోబడ్డ వారికి నేను చెప్తున్నది. ఇవన్నీ అయితే లైవ్, ఇవన్నీ మీరు గమనించాలని కోరుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా, ఇట్లనే మనల్ని ఆదరిస్తారు, ఇట్లనే మనల్ని ఇంకా అక్కడ జరుగుతున్న విషయాల గురించి అయితే ఎప్పుడెప్పుడు నేను అప్డేట్ తెచ్చుకొస్తున్నా. అక్కడ విషయాలు ఏంటంటే ఇంకా ఏంటంటే మీరు చూడుర్రి, చూసే విధానం అక్కడ ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అవన్నీ అయితే మీరు కాన్సెన్స్లా చూడుర్రి, కాన్సెన్స్లా చూసి నిర్ణయం తీసుకోరని చెప్తున్నా మీ అందరికీ. అర్థమైందా? ఇవన్నీ మీరు అక్కడ మనం జరిగే పరిమాణంలో ఇక్కడ ఏమంటున్నారు, టీఆర్ఎస్ అంటే ఇక్కడ ఒక మనిషి ఏమంటుండు, టీఆర్ఎస్ కామెంట్ చేసిండు. కామెంట్ అయితే ఎంతమంది చేస్తారు, కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తున్నా.
మనకు తెలియదు అక్కడ ఏం జరుగుతుంది ఏం జరగదు మనకు ఇప్పుడు సమాచారం అయితే లేదు. సమాచారం చెప్తే నేను కంపల్సరీ మళ్ళీ సమాచారం కొంచెం జరిగిన సమాచారంకు నేను చెప్పాను. ఎందుకంటే ఎన్నికల సంఘంకైతే వీళ్ళు బీజేపీ అండ్ టీఆర్ఎస్ అయితే మీరు కేంద్ర బలగాలు రావాలి, ఇక్కడ మొత్తం నిఘా పెట్టాలి, ఏం పొలవలు ప్రజల్ని ఎవరిని పొలంలో పెట్టద్దని అంటుర్రు. అది ఆల్రెడీ ఈసీకి ఇచ్చిర్రు. ఈసీ అయితే ఈసీ నిర్ణయం తీసుకుంటుంది. ఈసీ నిర్ణయం తీసుకొని వాళ్ళు రప్పియాలని మాట వీళ్ళైతే ఎన్నిక సంఘం అయితే ఇచ్చిర్రు. ఏంటంటే ఎక్కడ ఏం జరగకుండా ప్రశాంతంగా ఓటింగ్ జరగాలని ఎన్నిక సంఘం అయితే వీళ్ళు మొత్తం కోరుతుర్రు. ఇది నేను చెప్తున్నా. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ ఇప్పుడు ఇవాళ జరిగిన విషయం ఏంటంటే హరీష్ రావు ఏమంటుండు, దొంగ ఓట్లు ఎక్కువ పడుతున్నాయని ఆయన మాట్లాడుతుండు. దొంగ ఓట్లు ఇక్కడ సంచులలో మొత్తం కార్డ్స్ ఉన్నాయి, అవన్నీ దొంగ ఓట్లు పడ్డాయి. ఈసీ కూడా కంప్లైంట్ చేసిండు హరీష్ రావు, అర్థమైందా? ఈ ఇట్లా జరుగుతున్నాయి, డబ్బులు పంచుతుర్రు, ఇవి పంచుతుర్రు అని 2 ఓటుకు 5,000 2,000 అని ఇట్లా ప్రచారం జరుగుతున్న మనం చూస్తున్న వీడియోలలో కొన్ని కొన్ని వీడియోలు మనకు వచ్చినాయి. ఆ వీడియోలు కూడా చెప్తూ చూపిస్తుంది ఏంటంటే 2,000 ఒక ఓటుకు, 2,000 ఒక ఓటుకు 5,000 పంచుతుర్రట అని నాకు వచ్చింది. ఇది ఇటువంటి ప్రజలు చెప్తున్న పొలవలు వాడకుర్రి, స్వచ్ఛంగా ఓటేర్రి, ఇటువంటి పొలవలు వాడకుర్రి, ఇవన్నీ చేయకుర్రి అని చెప్తున్నా మీ అందరికీ. అర్థమవుతుందా? మనం టీవీలలో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాము, ఎన్ని ఇట్లా జరుగుతున్నాయి, ఎన్ని జరుగుతుంది, అవన్నీ చూడుర్రి. అర్థమైందా? మీ ఓటు వినియోగించుకోర్రి, ఇట్లా పొలవలు పడకుర్రి, ఎవరు పడకుర్రి ఇట్లా. నేను అందరికి చెప్తున్నా, ఇటువంటి పోకుర్రి, అంటే చెయ్యకుర్రి. అర్థమవుతుందా? మన తెలంగాణ అభివృద్ధి చేయాలంటే దీనికి గుణపాఠం మీరు చెప్పుర్రి, తెలంగాణ ప్రజలకు ఇది దీంతో గుణపాఠం చెప్పుర్రు అని చెప్తున్నా మీ అందరికీ. అర్థమైందా? గుణపాఠం చెప్పుర్రి. మీ అందరి ఆదరణ ఎవరికి, మీ అందరి ఎవరికి మీ మద్దతు వాళ్ళకైతే మీరు అందరు ఇయ్యుర్రి అని చెప్తున్నా. మీ అందరూ ఇట్లా మందుకు బీరుకు అయితే ఓటుని అయితే అమ్ముకోకూర్రి. మీ ఓటు స్వచ్ఛంగా వెయ్యుర్రి, 100% అయితే అందరైతే వచ్చేటట్టు చూడుర్రి. విద్యార్థులు, ప్రజలు, ముసలమ్మలు, అన్నదమ్ములు అన్నదైతే అందరైతే ఓటు వినియోగించుకోర్రి. అర్థమైందా? పొద్దున 7 నుంచి ఓటింగ్ నుంచి సాయంత్రం అయ్యే 6 గంటల వరకు ఓటింగ్ ఉంది. మీరందరూ స్వచ్ఛంగా అయితే చెయ్యూరని చెప్తున్నాయి అందరు. నా తరపు నుంచి, నా మీడియా తరపు నుంచి, మీ అందరి తరపు నుంచి అందరైతే కోరుకుంటున్నాం. మీ అందరు ఇలానే సపోర్ట్ చేసుకుంటా మన ఛానల్ ఇంకా ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరి సపోర్ట్ ఇవ్వరు అని కోరుతూ మీ jadiBhaskar YouTube channel.